అవినాష్ అవినాష్ ఎప్పుడో ఎలిమినేట్ అవ్వాల్సింది, కానీ నబీల్ షీల్డ్ యూజ్ చేశాడు. నబీల్ని అవినాష్ అడగలేదు షీల్డ్ యూజ్ చేయమని, నబీలే యూజ్ చేశాడు. ఎందుకంటే హెల్ప్ చేశాడు కాబట్టి నేను అవినాష్కి ఇస్తున్నా అని నబీలే చెప్పాడు, యూజ్ చేశాడు. ఈ వారం ఎలిమినేట్ అయ్యేకి హై ఛాన్సెస్ ఉన్నాయి. డేంజర్ జోన్లో అవినాష్ కూడా ఉన్నాడు. కానీ తన గేమ్ని బిగ్ బాస్లో చూపించి తను ఎలిమినేట్ అవ్వకుండా తనే కాపాడుకున్నారు, జనాలు కాదు. తన గేమ్ ఇంప్రూవ్ చేసుకొని తనే తనని కాపాడుకున్నాడు. ఈ వారం టికెట్ టు ఫినాలే రేస్ గెలిచాడు, ఫస్ట్ ఫైనల్ కంటెస్టెంట్ అయ్యాడు, ఫినాలే కంటెస్టెంట్ అయ్యాడు. సేమ్ ఇదే విధంగా అర్జున్ వెళ్ళిపోవాల్సింది ఎలిమినేట్ అయ్యి, అప్పుడు టికెట్ టు ఫినాలే రేస్ గెలిచి ఫైనలిస్ట్ అయ్యాడు, ఫస్ట్ ఫైనలిస్ట్. ఇప్పుడు సేమ్ అలాగే అవినాష్ చేశాడు. అప్పుడు గౌతమ్ కృష్ణ వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంకా ఎలిమినేషన్ జరుగుతుంది, అయినాక చెప్తా ఎవరు వెళ్ళారు. పృథ్వీ అంటున్నారు, చూద్దాం.